Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వాటన్నిటిని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మనకు నిన్న ఎల్బీ స్టేడియంలో జరిగిన సమావేశం గురించి ప్రధాన దినపత్రికల్లో మనం ఈరోజు చూడొచ్చండి. డెబ్బై రోజుల్లో ఇరవై ఐదు వేల నియమ నియామకాలు అయితే పూర్తి చేసినట్టుగా నిన్న ముఖ్యమంత్రి గారు తన మాటల్లో అన్న అంశాన్ని ఇక్కడ మనకు ప్రధాన వార్తగా చూడొచ్చు. ప్రభుత్వంపై ప్రతిపక్షం అక్కసు, రైతు బిడ్డ సీఎం కావడంతో వారి కడుపు మండుతుందంటూ మనకు ముఖ్యమంత్రి గారు అన్న మాటలు ఇక్కడ చూడవచ్చు. గురుకుల ఉపాధ్యాయులకు నియామక పత్రాల పంపిణీ నిన్న మనకు ఎల్బీ స్టేడియంలో అయితే జరిగింది కదా, దానికి సంబంధించిన అంశాన్ని ఫుల్ డీటెయిల్స్ చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన డెబ్బై రోజుల్లోనే దాదాపు ఇరవై ఐదు వేల ప్రభుత్వ నియామకాలు చేపట్టినట్లు ముఖ్యమంత్రి అయితే పేర్కొన్నారు. సో ఈ ఇరవై ఐదు వేల ప్రభుత్వ నియామకాలు వచ్చేసి మనకు గతంలో వచ్చినాయి, దానికి సంబంధించిన అంశాన్ని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. గురుకులాల్లో గ్రాడ్యుయేట్ టీచర్లు, ఫిజికల్ డైరెక్టర్, లైబ్రరీలుగా ఉద్యోగాలు సాధించిన పంతొమ్మిది వందల తొంభై ఏడు మందికి గురువారం ఎల్బీ స్టేడియంలో అయితే మనకు ముఖ్యమంత్రి గారు నియామక పత్రాలు అయితే అందించారు కానీ దానికి సంబంధించిన అంశమే. ఈ సందర్భంగా సీఎం ప్రసంగిస్తూ గత ప్రభుత్వంపై విద్యపై ఖర్చు చేసింది నాలుగు శాతం అయితే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పది నుంచి పన్నెండు శాతం నిధులు కేటాయిస్తున్నట్లు అయితే అనేది చెప్తున్నారు. So S C, S T, O B C, minority విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు పొందేలా వసతులు కూడా కల్పిస్తున్నట్టుగా చెప్పారు. సో దీంట్లో మనకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి సంబంధించిన అన్ని పాఠశాలలు ఒకే దగ్గర ఒకే గొడుగు కింద తీసుకొస్తున్నట్టుగా అయితే మనకు దీంట్లోనే చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు దీంట్లో ఎక్కువ పొలిటికల్ అంశాలు ఎక్కువ ఉన్నాయి. సో దీంట్లో మనకు ఉద్యోగాలకు సంబంధించిన అంశాలు పరిశీలిస్తే త్వరలో మెగా డిఎస్సిని ప్రకటిస్తాం, మూతపడిన పాఠశాలను తెరిపించి పేద పిల్లలకు విద్యను కూడా అందుబాటులోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి గారి అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు కూడా ఉండడంతో విద్యార్థులు సర్టిఫికేట్లు కూడా స సకాలంలో తీసుకోబోతున్నారంటే అయితే మనకు ఇక్కడ ముఖ్యమంత్రి గారి మాట చూడొచ్చు. త్వరలో కొడంగల్లో మోడల్ గురుకుల పాఠశాల ప్రారంభించడం, ఇరవై ఐదు వేల ఇరవై ఐదు ఎకరాలు ఒకే చోట ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు గురుకుల పాఠశాల ఒకే ప్రాంగణంలో ఏర్పాటు చేసుకున్నట్టు అయితే మనకు ఈ సభా సాక్షిగా ఆయన అయితే చెప్పడం జరిగింది. సో మిగతా అంశాలు కనుక చూసినట్లయితే మనకు ఇదంతా పొలిటికల్ అంశాలు ఉన్నాయి కాబట్టి ఇదంతా మనకు అవసరం లేదు. సో నెక్స్ట్ చూసినట్లయితే ప్రధాన దినపత్రికల్లో అన్నింటిలో ఇదే అంశాలు చూడొచ్చు. ఏడాది పొడుగున ఉద్యోగాల జాతర అంటూ మనకి ఇక్కడ చూడవచ్చు. ఆంధ్రప్రభ నుంచి త్వరలో మెగా డిఎస్ గ్రూప్ వన్ అయితే ప్రకటిస్తామని అయితే ముఖ్యమంత్రి ఇదే సభలో ప్రకటించిన అంశాన్ని చూడొచ్చు. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నట్టు మనం చూడొచ్చు. సో మనకు ఉద్యోగాల భర్తీ అనేది, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ అనేది పొలిటికల్ టర్న్ తీసుకుందండి. ఎప్పుడండి మనకు ఎలక్షన్కి ముందు సంవత్సరం ముందే ఇది పొలిటికల్ టర్న్ అయితే తీసుకుంది. ఎందుకంటే నిరుద్యోగులు ఎక్కువ మంది ఉండడం వల్ల ఇది ఒక పొలిటికల్ అంశంగా మారిపోయింది కాబట్టి ప్రతిదీ మనకు పొలిటికల్ అంశాలతో ముడిపడి అయితే ఉంటుంది. సో గురుకుల ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేత సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారు అన్న మాటలు మనకు ప్రధాన దినపత్రికలో అయితే వచ్చింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు నిన్న అసెంబ్లీ కడియం శ్రీహరి గారు అయితే రెండు లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ అయితే ఇవ్వాలని ఆయన డిమాండ్ చేసిన అంశాన్ని ఇక్కడ చూడొచ్చు. సో ఇలాంటి డిమాండ్ చేసే వ్యక్తులు మనకు తప్పకుండా ఉండాలి. వీళ్ళు గతంలో తప్పు చేసినా పర్వాలేదు కానీ సో ఇప్పుడైతే ఖచ్చితంగా వీళ్ళు ప్రశ్నించాల్సిందే, ప్రభుత్వానికి ఖచ్చితంగా ప్రశ్నిస్తేనే వాళ్ళకు ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి గుర్తుకు వస్తుంది. గతంలో మనకు ఇలా ప్రశ్నించే వారు లేకపోవడం వల్లనే కేసీఆర్ ప్రభుత్వం అంత డిలే అయితే చేసింది కాబట్టి సో ఈయనైతే మనకు డిమాండ్ చేస్తున్న అంశాన్ని మనం అయితే welcome చేయొచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ చూడొచ్చు మనకు నిన్న ఎల్బీ స్టేడియంలో జరిగిన సంఘటన. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు గురుకుల అభ్యర్థులు రూపాయలు లక్ష పూచికత్తు బాండ్ అయితే ఇవ్వాల్సిందిగానైతే నిన్న సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి అయితే నిన్న బోర్డు చెప్పిన అంశాన్ని చూడొచ్చు. గురుకుల నియామకాలకు ఎంపిక అభ్యర్థులు మూడేళ్ల కాల పరిమితికి రూపాయి రూపాయలు లక్ష పూచికత్తు బాండ్ సమర్పించాలని గురుకుల సొసైటీలకు అభ్యర్థులు అయితే అభ్యర్థులకు అయితే సూచించాయి. పోస్టింగ్ ఆర్డర్లు తీసుకున్న అరవై రోజుల్లోగా విధుల విధుల్లో చేరాలని, గడువులోగా చేరిన అభ్యర్థుల నియామకాలు అయితే రద్దు అవుతాయి అని అయితే బోర్డు అయితే చెప్తుంది. సో నెక్స్ట్ విషయం అయితే మనకు డిగ్రీ లెక్చరర్ పోస్టుల ఫలితాలు కూడా వెల్లడైనట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. సంక్షేమ గురుకులాల డిగ్రీ కళాశాలలో ఏడు వందల తొంభై మూడు లెక్చరర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షల ఫలితాలను అయితే గురువారం నియామక బోర్డు అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరైనా ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటే దీని అయితే చెక్ చేసుకోండి. సో నెక్స్ట్ విషయం అయితే మనకు నిన్న అసెంబ్లీలో జరిగిన సంఘటన మళ్ళీ త్వరలో జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామని అయితే చెప్తున్నారు. పదేళ్లుగా గ్రూప్ వన్ ఉద్యోగాల కోసం యువత ఎదురు చూశారు. అధికారంలోకి రాగానే మేము ఉద్యోగాల నియామక పత్రాలు అయితే ఇస్తున్నామని మనకు భట్టి విక్రమార్క గారు అన్నారు నిన్న. సో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి అదనపు సిబ్బందిని కూడా నిర్ణయించారు. సో దీనికోసం నలభై కోట్లు కూడా మంజూరు అయితే చేసినట్టుగా చూడొచ్చు. మనకు గతంలో బయోమెట్రిక్ కోసం కోటి రూపాయలు కూడా కేటాయించలేని పరిస్థితి అయితే మనకు నెలకొంది. సో గ్రూప్ వన్లో ఐదు వందల మూడు పోస్టులకు అదనంగా అరవై నాలుగు పోస్టులు అయితే మంజూరు చేశాం. ఇప్పటికీ ఇప్పుడు అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాలు అయితే ఇస్తున్నామని అయితే వాళ్ళు చెప్తున్నారు. పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు పోలీసు నియామకాలు, గురుకుల టీచర్ల నియామకాలకు అయితే ఆ పత్రాలు ఇస్తున్నామని అయితే ఆయన చెప్పిన అంశాన్ని ప్రధానంగా చూడొచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే గురుకుల భర్తీ గజిబిజి గందరగోళం అంటూ చూడొచ్చు మనకి. ఎందుకంటే పై స్థాయి నుంచి అవరోహణ క్రమం నుంచి రావాలి కానీ వీళ్ళైతే ఆ విధంగా రావట్లేదు, కింది స్థాయి నుంచి పోస్టులు భర్తీ అయితే చేయబడుతున్నట్టుగా అయితే దీంట్లో చూడొచ్చు. దివ్యాంగ అభ్యర్థులకు వైద్య పరీక్షలు నిర్వహించకుండా పీజీటీ అభ్యర్థుల జాబితా ఎట్లా విడుదల చేస్తారంటూ మనకు కె వాసుదేవారెడ్డి గారు అయితే ప్రశ్నిస్తున్న అంశాన్ని ఇక్కడ చూడొచ్చు. సో వైద్య పరీక్షలు దివ్యాంగ వాళ్ళకైతే వైద్య పరీక్షలు నిర్వహించాలి, ఎందుకంటే ఓన్లీ సదరం అయితే మనం నమ్ముకొని ముందుకు వెళ్ళకూడదని అయితే ఈయన డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అరవై రోజుల రేవంత్ పాలన చూస్తుంటే పరిపాలన నిల్లు పబ్లిసిటీ ఫుల్ అంటూ ఉన్నట్టుగా ఉందని వికలాంగుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి అయితేనే విమర్శించారు. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన గురుకుల పోస్టులకు సీఎం రేవంత్ రెడ్డి ఎల్బీ స్టేడియంలో అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం మాజీ సీఎం కేసీఆర్కు క్రెడిట్ రాకుండా చేయడం అనేది అని ఆరోపించారు. సో ఏ ప్రభుత్వమైనా క్రెడిట్ను తన ఖాతాలో వేసుకుంటే వేరే వాళ్ళకైతే ఇవ్వదు కదండి. సో తమ ప్రభుత్వ హయాంలో ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ గురుకులాల్లో తొమ్మిది కేటగిరీలో కలిపి తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒకటి పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి గత ఆగస్టులోనే పరీక్షలు అయితే నిర్వహించారు. కాబట్టి ఈ పోస్టులకు వన్ is to two నిష్పత్తిలో ఫలితాలు సిద్ధం చేసిన తర్వాత ఎన్నికల కోడ్ రావడంతో బ్రేక్ అయితే పడిందని చెప్పుకోవచ్చు. మన గ్రూప్స్ అయితే పరిస్థితి ఇంకా అగమ్య గోచరంగా పడింది ఎలక్షన్ కోడ్ వల్ల. సో తెలంగాణ భవన్లో గురువారం వాసుదేవుడు మీడియాతో మాట్లాడుతూ సో ఈ అన్న అంశాలను అయితే మనం ప్రధానంగా చూడవచ్చు. టోటల్గా దీంట్లో డిఎల్ జేఎల్ నోటిఫికేషన్ ఇవ్వకుండా పీజీటీ ఎలా ఇస్తారని అయితే ఆయన ప్రకటించారు. సో ఇవి రెండు ఇస్తేనే మనకు పీజీటీ అనేది కింది స్థాయి పోస్ట్ కాబట్టి ఈ రెండింటితో పోల్చుకుంటే ఇది కింది స్థాయి పోస్ట్ కాబట్టి ఫస్ట్ ఇది ఇస్తే మళ్ళీ తర్వాత వీళ్ళకి ఈ జాబ్ వచ్చింది అనుకోండి, డిఎల్ జేఎల్ వస్తే సో ఈ పోస్ట్ ఖాళీగా మిగిలిపోతుంది, ఈయనకు కాకుండా ఇంకొకరికి కాకుండా పోతుంది. కాబట్టి సో ఈ విధానం కరెక్ట్ కాదని అయితే ఆయన విమర్శిస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి హారిజెంటల్ రిజర్వేషన్కి సంబంధించిన ఉత్తర్వులు కూడా వెల్లడైనట్టుగా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగాల ప్రత్యక్ష నియామకాల్లో మహిళలకు ముప్పై మూడు పాయింట్ మూడు శాతం సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని ప్రభుత్వం అయితే మెమో కూడా జారీ చేసింది. కానీ గతంలో మనకు చీఫ్ సెక్రటరీ గారు కూడా ఒక మెమో కూడా ఇష్యూ చేశారు. సో మహిళలకు ప్రత్యేక రోస్టర్ పాయింట్ కేటాయించకుండా O C, E W S, S C, S T, B C, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్, క్రీడాకారుల కేటగిరీలో ఈ మేరకు అమలు చేయనున్నట్లయితే తెలిపినట్టుగా చూడొచ్చు. ఇది మనం గతంలో చర్చించిన అంశమే, మళ్ళీ వార్తల్లో అయితే వచ్చింది మహిళా శిశు సంక్షేమ శాఖలో ఈ రోస్టర్లు అయితే తీసేసినట్టుగా. సో నెక్స్ట్ విషయం అయితే మనకు తమ్మినేని వీరభద్రం గారు అయితే మనకు మంత్రి సీతక్క గారికి అయితే ఒక లేఖ రాశారండి. స్పోర్ట్స్ కోటా ఫలితాలను ప్రకటించి జేపీఎస్ పోస్టులు అయితే భర్తీ చేయాలి. సో జేపీఎస్ మనకు కేసీఆర్ గారు సృష్టించిన ఒక పోస్ట్ మాత్రమే, మనకు మూడేళ్ల ప్రొబేషన్ పీరియడ్తో అయితే దాన్ని సృష్టించారు. దాన్ని మళ్ళీ ప్రభుత్వం దగ్గరనే దాన్ని తాళం చేయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వం మళ్ళీ దాన్ని పర్మనెంట్ చేయాలి, అది కాంట్రాక్ట్ కింద అయితే మారిపోయింది. స్పోర్ట్స్ కోటాలో నిర్వహించిన పరీక్షా ఫలితాలను వెంటనే ప్రకటించాలని, జూనియర్ పంచాయతీ కార్యదర్శుల పోస్టులను భర్తీ చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో పంచాయతీ సెక్రటరీ పోస్టుల కోసం అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే అది ఈజీగా ఎక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి డిస్టిక్ లెవెల్ పోస్టులు. సో ఇన్ని రోజులు అయితే ఎవరైతే వెయిట్ చేసారో డిగ్రీలు పీజీలు అయిన వాళ్ళకి ఇది కొంచెం ఈజీగా ఉంటుంది కాబట్టి వాళ్ళు చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రి డి సీతక్కకు అయితే మనకు గురువారం అయిన లేఖనైతే రాసినట్టుగా అయితే దీంట్లో చూడొచ్చు. సో ఎవరైతే జూనియర్ పంచాయతీ కార్యదర్శి పోస్టుల కోసం ఎదురు ఎదురు చూస్తున్నారో వాళ్ళైతే ఈ వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. సో ఎన్నికల బాండ్లో రాజ్యాంగ విరుద్ధం అంటూ మనం కరెంట్ అఫైర్లు అయితే ఈరోజు ప్రధాన అంశంగా చూడొచ్చు. ఈ యొక్క అంశం ఈరోజు ప్రధానంగా మెయిన్ పేపర్లో అయితే వచ్చిందండి. మనకు గతంలో దీని మీద ఎవరు కవర్ చేయని విధంగా నేను కవర్ చేసి ఒక షార్ట్ కూడా దాని మీద రిలీజ్ చేశాను. ఎన్నికల బాండ్లకు సంబంధించి ప్రతిరోజు ప్రతి ప్రతి కరెంట్ అఫైర్ నేనైతే అప్డేట్ చేశాను. నేను అప్డేట్ చేసిన ఎన్నికల బాండ్లు అయితే ఎవరైతే చూసారో వాళ్ళైతే ఈ వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధం అంటున్నారు. సో ఇది ఏ సంవత్సరంలో వచ్చిందంటే మనకు రెండు వేల పద్దెనిమిది బడ్జెట్లో నాటి ఆర్థిక మంత్రి అయితే ఎన్నికలలో పారదర్శకత పేరు మీదనైతే రాజకీయ పార్టీలకు ఇచ్చే విరాళాల్లో పారదర్శకత పేరు మీద ఈ ఎన్నికల బాండ్లు అయితే తీసుకొచ్చారు. సో ఎన్నికల బాండ్ల వల్ల పారదర్శకత పెరగడం కాదు, ఇంకా తగ్గింది. ఎందుకంటే ఈ దీని యొక్క డీటెయిల్స్ కనుక చూసినట్లయితే మనకు ఎస్బీఐలో ఇవి ఏడాదికి నాలుగు సార్లు ఓపెన్ చేస్తారు. ఎస్బీఐలో మాత్రమే ఉంటుంది. ఎవరైనా కంపెనీ కానీ వ్యక్తి కానీ ఆ యొక్క బాండ్లను కొనుక్కొని గుర్తింపు పొందిన రాజకీయ పార్టీకి విరాళంగా ఇస్తే వాళ్ళు పదిహేను రోజుల్లోగా దాన్ని రీడీమ్ చేసుకోవాలి. తీసుకోకపోతే అది డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆ విపత్తు నిర్వహణ నిధిలోకి ఆ అమౌంట్ అయితే చేరిపోతుంది. సో ఆ రాజకీయ పార్టీ తీసుకున్న డబ్బులను ఎవరిచ్చారని చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఏ విధంగా పారదర్శకత అనేది కేంద్రమే చెప్పాలి మరి. సో దానికి సంబంధించి సుప్రీంకోర్టు అయితే ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పింది. సో దీంట్లో అత్యధికంగా అధికార పార్టీకి లాభం జరుగుతుంది. ఎందుకంటే అది ఎస్బీఐ ద్వారా అమలు చేస్తున్నారు కాబట్టి బ్యాంక్ డాటాలో ఎవరు ఎవరు చెల్లింపులు చేశారనేది తప్పకుండా ఉంటుంది కాబట్టి ప్రతిపక్షాలకు అమౌంట్ వచ్చే అవకాశం లేదు కాబట్టి సో వెంటనే ఆ డబ్బు మొత్తం బహిర్గతం చేయాలి, పబ్లిక్ డొమైన్లో పెట్టాలని ఎలక్షన్ కమిషన్కు సుప్రీంకోర్టు అయితే ఆర్డర్స్ ఇచ్చింది. సో దీంట్లో చూసినట్లయితే ఇంతకు మించిన ఏం లేదండి, టోటల్ డీటెయిల్స్ అయితే నేను చెప్పాను. సో రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చేందుకు విరాళాలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎన్నికల బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధం అనేది సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. సో ఇదైతే అడిగే అవకాశం అయితే తప్పకుండా ఉంది. రాజ్యాంగంలోని నైన్టీన్ వన్ ఏ అధికరణ కింద పేర్కొన్న భావ ప్రకటన స్వేచ్ఛకు విరుద్ధంగా ఉన్నట్లు పేర్కొంది. దీన్ని వెంటనే నిలిపివేయాలని, విరాళాలు ఇచ్చిన పేర్లు రహస్యంగా ఉంచడం వల్ల ఆదాయపు పన్ను చట్టాన్ని కూడా ఉల్లంఘించినట్టు అవుతుంది కాబట్టి సో రాజకీయ పార్టీలకు అపరిమితంగా విరాళాలు ఇవ్వడానికి వీలుగా కంపెనీల చట్టంలోని వన్ ఎయిటీ టూ వన్లోని నిబంధనలు తొలగించడం ఆర్టికల్ ఫోర్టీన్కి విరుద్ధం అని అయితే సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. సో కంపెనీ ఇవ్వచ్చు లేదా ఒక వ్యక్తులు కూడా ఈ యొక్క బాండ్లను అయితే కొని ఇవ్వచ్చు. ఓన్లీ ఎస్బీఐ ద్వారా మాత్రమే దీన్ని అయితే అమలు చేస్తున్నారు. సో సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. సో ఇది ఎన్ని ఎన్ని సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల పద్దెనిమిది అంటే దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు అయితే ఎన్నికల బాండ్లు అయితే కొట్టివేసింది. సో మూడేళ్ల నికర లాభంలో ఐదు శాతం వరకే విరాళం ఇవ్వాలంటూ గతంలో ఉన్న చట్టాన్ని ఇక్కడ ఒక అంశాన్ని చూడొచ్చు. పార్టీలకు ఇచ్చే విరాళాలపై పరిమితిని విధిస్తూ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చేసిన సవరణ ద్వారా కంపెనీల చట్టంలో Section two ninety three A చేర్చారు. గత గడిచిన మూడు ఆర్థిక సంవత్సరాల్లో వచ్చిన నికర లాభ సగటులో ఐదు శాతం వరకు మాత్రమే విరాళాలు ఇచ్చేందుకు అందులో వీలు కల్పించారు. సో నష్టాల్లో ఉన్న కంపెనీలు, డొల్ల కంపెనీలు విరాళాలు ఇవ్వకుండా చూడడానికే ఈ నిబంధన అయితే రూపొందించారు. సో షెల్ కంపెనీలు అంటే ఏంటంటే, షెల్ కంపెనీలు అంటే అది ఓన్లీ కంపెనీ ఉండదు, కేవలం పేపర్ మీదనే ఉంటుంది కాబట్టి దానికి ఆఫీస్ కానీ ఏది ఉండదు, దాని మీద ట్రాన్సాక్షన్స్ మాత్రమే జరుగుతాయి. సో నల్లధనాన్ని తెల్లధనంగా మార్చడానికి మాత్రమే షెల్ కంపెనీలు ఉంచుతారు. సో మనకు అదాని మీద వచ్చిన ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, మారిషస్లో ఒక కంపెనీలు, చాలా కంపెనీలు ఉన్నాయి, అవి స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేస్తున్నాయి, కానీ ఆ కంపెనీలు మారిషస్లో లేవు, పేపర్ మీద మాత్రమే ఉన్నాయని అయితే మనకు హిండెన్బర్గ్ రిపోర్ట్లో గతంలో వచ్చింది. సో ఇలాంటి కంపెనీల ఏర్పాటును నిరుత్సాహపరచడానికి తాజా కంపెనీల విరాళ పరిమితిని తొలగించినట్టు సొలిసిటర్ జనరల్ చేసిన వాదన ఆమో ఆమోదయోగ్యంగా లేదని అయితే వాళ్ళు చెబుతున్నట్టుగా చూడవచ్చు. సో ఈ ఎలక్ట్రల్ బాండ్ల వల్ల ఎక్కువ విరాళాలు తీసుకు స్వీకరించిన పార్టీ ఏంటంటే బీజేపీ పార్టీ మాత్రమే. సో ఈ మనకు రీసెంట్గా వచ్చిన కరెంట్ అఫైర్ ప్రకారం ఎలక్టోరల్ బాండ్లో అత్యధికంగా ఇచ్చిన ఎలక్టోరల్ బాండ్ల విక్రయాల్లో నెంబర్ వన్ స్థానం కలకత్తా అయితే నెంబర్ వన్ స్థానంలో వచ్చినట్టుగా అయితే మనం గతంలో కరెంట్ అఫైర్లో కూడా చూసాం. సో నెక్స్ట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. ఎలక్టోరల్ బాండ్లు రాజ్యాంగ విరుద్ధం అంటూ మనకి ఇక్కడ చూడొచ్చు. దేశంలోనే బీజేపీ ఫస్ట్ అనే కరెంట్ అఫైర్ కూడా ఇక్కడ మనం ప్రధానంగా చూడొచ్చు. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో రాజకీయ పార్టీలకు అందిన విరాళాలపై డిస్కషన్ నడుస్తుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు వివిధ పార్టీలు ఎలక్టోరల్ బాండ్ల విక్రయాల ద్వారా పదహారు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల విరాళాలు అయితే పొందాయి. ఈ నంబర్ని అయితే గుర్తుపెట్టుకోండి, పదహారు వేల ఐదు వందల పద్దెనిమిది. మొత్తం ఇరవై ఎనిమిది వేల ముప్పై ఎలక్ట్రల్ బాండ్ల రాజకీయ పార్టీల తరపున ఎస్బీఐ అయితే విక్రయించింది. సో దీ దాదాపుగా దీంట్లో అరవై శాతం బాండ్లను అరవై శాతం బాండ్లను ఎలాగో బీజేపీకి ఇస్తుంది, ఎందుకంటే అధికార పార్టీకి ఇస్తారు, కాంగ్రెస్కి ఇస్తే ప్రభుత్వానికి ఈజీగా తెలిసిపోతుంది కాబట్టి. సో దానికి సంబంధించిన అంశాన్ని ఇక్కడ చూడొచ్చు మనకు. సో నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు ఇక్కడ ఇచ్చారు మనకు రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు బాండ్ల రూపంలో వివిధ పార్టీలకు వచ్చిన విరా విరాళాలు అంటూ ఇక్కడ మనం చూడవచ్చు ప్రధానంగా. సో అధికారాల పార్టీలకే అత్యధికం అంటూ ఇక్కడ చూడవచ్చు, ఎందుకంటే మనకు చర్చించాము కానీ ఎందుకు ఇస్తారనేది. సో ఎన్నికల బాండ్లకు సంబంధించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మనం వెయ్యి నుంచి కోటి రూపాయల వరకు ఎన్ని బాండ్లు అయినా కొనవచ్చు. ఈ పదిహేను రోజుల్లోగా వాళ్ళైతే ఆ రాజకీయ పార్టీలు అయితే దాన్ని అయితే రీడీమ్ అయితే చేసుకోవాలి. సో ఈ యొక్క అంశాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ విషయంలో అయితే మనకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక యాప్ అయితే వార్తలోకి వచ్చిందండి. మనం గతంలో రైల్వేకి సంబంధించిన ఒక యాప్ను మనకు టీఎస్పీఎస్సీ ఎగ్జామ్లో అడగడం జరిగింది కాబట్టి ఈ యొక్క అంశాన్ని మనం యాప్లో కూడా తప్పకుండా గుర్తుంచుకోవాలి. సో స్కాన్ చేయి ఆహార వివరాలు తెలుసుకో అంటే మనకు న్యూట్రీ ఎయిడ్ యాప్ని అయితే అందుబాటులోకి తెచ్చిన ఎన్ఐఎన్ అంటే అయితే ఇక్కడ చూడొచ్చు మనకు ఎన్ఐఎన్ అంటూ ఇక్కడ చూడొచ్చు మనం. మీరేం తింటున్నారో, తింటున్న ఆహారంలో పోషక విలువలు ఏమున్నాయి, ఎంత మేర శక్తి సమకూరుతుంది, ఒంటికి కావాల్సిన ఖనిజ లవణాలు అందుతున్నాయా, ఇలా మనం తీసుకునే ఆహారంలోని వివరాలు తెలియజేసే న్యూట్రీ ఎయిడ్ ఆ యాప్ని అయితే మనకు జాతీయ పోషకాహార సంస్థను అయితే అందుబాటులోకి తెచ్చింది. సో మనకు అడిగే క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారంటే జాతీయ పోషకాహార సంస్థ ఇటీవల ఏ యాప్ను అయితే లాంచ్ చేసిందని అడుగుతారు. సో న్యూట్రీ ఎయిడ్ యాప్ని అయితే లాంచ్ చేసినట్టుగా అయితే దీంట్లో చూడొచ్చు. సో దీంట్లో అయితే మనకు ఐదు వేల ఐదు వందల ఆహార ఆహార పదార్థాల సమాచారం అయితే అందుబాటులో ఉంది. సో నెక్స్ట్ విషయం అయితే మనకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి సంబంధించి మూడు సావనీర్ నాణాలను అయితే విడుదల చేశారు. అయోధ్య బొమ్మలతో ఒకటి అంటూ చూడవచ్చు. ఇక్కడ మనకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గురువారం మూడు సావనీర్ నాణాలు అయితే విడుదల చేశారు. సో ఇందులో ఒక నాణాన్ని అయోధ్యలో అయోధ్యలోని రామ్లల్లా రామ జన్మభూమి బొమ్మలతో అయితే రూపొందించారు. సో ప్రభుత్వ యాజమాన్యంలోని సెక్యూరిటీ ప్రింటింగ్ అండ్ మింటింగ్ కార్పొరేషన్ను పంతొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా అయితే ఈ మూడు సావనీర్ నాణాలు అయితే విడుదల చేశారు. సో ఒకటి రామ అయోధ్య రామ మందిరికి సంబంధించి, ఇంకొకటి బుద్ధుని జ్ఞానోదయానికి సంబంధించి ఒకటి, సో ఇంకొకటి ఏంటంటే కడ్ము ఖడ్గమృగం బొమ్మతో మరొక నాణ్యాన్ని అయితే విడుదల చేశారు. సో ఈ యొక్క మూడు బొమ్మలు అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే తొలిసారిగా అంబులెన్స్ సేవలు అయితే మనకి ఇక్కడ చూడొచ్చు. తొలిసారిగా హెలికాప్టర్ ద్వారా అత్యవసర సేవలు వినియోగించిన రాష్ట్రంగా అయితే మనకు ఉత్తరాఖండ్ అయితే నిలిచిందండి. దేశంలో తొలిసారిగా హెలికాప్టర్ అత్యవసర వైద్య సేవలు ఉత్తరాఖండ్లో ప్రారంభం కానున్నాయని పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా అయితే పేర్కొన్నట్టుగా అయితే దీంట్లో చూడొచ్చు. సో గురువారం All India Institute of Medical సైన్సెస్లో ఈ హెలికాప్టర్ అందుబాటులో ఉంచున్నా ఉంచుతామని, అక్కడి నుంచి నూట యాభై కిలోమీటర్ల పరిధిలో ప్రమాదానికి గురైన వ్యక్తులకు వ్యక్తులను ఆసుపత్రికి తరలించేందుకు అయితే ఇది ఉపయోగపడుతుందని ఆయన పేర్కొన్నారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు యుతనేషియాకు సంబంధించి మనకు మళ్ళీ వార్తల్లోకి వచ్చిందండి. నిన్న చర్చించిన అంశమే మనకు ఇంకొక న్యూస్ పేపర్లో అయితే ఈరోజు రావడం జరిగింది. ఈయన ఏ ఏ దేశానికి చెందిన మాజీ ప్రధాని అండి? నెదర్లాండ్స్ దేశానికి చెందిన మాజీ ప్రధాని దంపతుల కారుణ్య మరణం, స్వచ్ఛంద మరణం. మనకు పాలిటీలో దీనికి సంబంధించి ఏ కేసులు వస్తుందండి? పింకీ విరానీ కేసులో అయితే మనకు ఈ కేసు చాలా చాలా ఇంపార్టెంట్ కేసు. పింకీ విరానీ కేసు అయితే తప్పకుండా మీరైతే గుర్తుంచుకోవాలి. సో చేతిలో చేయి వేసుకుని అనంత లోకాలకు వెళ్తున్నట్టుగా వాళ్ళు చూడు. తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నవారైతే ఈ యొక్క యుతనేషియా వినియోగించుకోవచ్చు అని మనకు నెదర్లాండ్స్లో రెండు వేల రెండులో అయితే ఈ చట్టం తీసుకొచ్చారు. సో ఆయనకైతే బ్రెయిన్ హెమరేజ్ బారిన పడడంతో అయితే మనకు పక్షవాతం అండి, పక్షవాతం వచ్చిన వల్ల జీవన విధానం చాలా చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి యుతనేషియా ఉపయోగించుకోవచ్చు అని మనకైతే ఆ చట్టం చెబుతుంది. సో నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు ఫోర్బ్స్ జాబితాలో ముప్పై ఫోర్బ్స్ జాబితాలో అయితే మనకు థర్టీ అండర్ థర్టీలో మనోళ్ళు ఉన్నట్టుగా అయితే ఇక్కడ చూడవచ్చు. సో దీంట్లో ఫుల్ డీటెయిల్స్ చూసినట్టయితే ముప్పై ఏళ్ల లోపే విశేష ప్రతిభ చూపుతున్న యువతి యువకులతో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సర జాబితాను ఫోర్బ్స్ ఇండియా తాజాగా అయితే విడుదల చేసింది. సో ముప్పై అండర్ ముప్పైగా నిలిచే పిలిచే ఈ జాబితాలో థర్టీ అండర్ థర్టీగా పిలిచే ఈ జాబితాలో ముగ్గురు తెలుగు యువకులకైతే చోటు లభించింది. ఈ ముగ్గురు పేర్లు అయితే మనకు చాలా చాలా ఇంపార్టెంట్గా చూడొచ్చు. సో హైదరాబాద్కు చెందిన అంకుర సంస్థ నెక్స్ట్ వేవ్ వ్యవస్థాపకులైన శశాంక్ గుజ్జుల ఒకటి అండ్ అనుపమ్ పెదర్లా అయితే రెండు. సో పా ఆయనతో పాటు Endure Air System C E O Ramakrishna Mendu, ఈ ముగ్గురు పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. ఈ ఘనతనైతే ఈ ముగ్గురు సాధించినట్టుగైతే మనం దీంట్లో చూడవచ్చు. సో దీంట్లో చూసినట్లయితే మొత్తం ఎంతమందికి ఇచ్చారండి? పదమూడు విభాగాలు ముప్పై ఎనిమిది మందితో కూడిన ఈ యొక్క జాబితాలో అయితే మనకు ఈ మన మన తెలుగు వ్యక్తులకైతే ముగ్గురికి వచ్చినట్టయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈనాడు ప్రతిభ నుండి మూడు క్వశ్చన్స్ అయితే వచ్చాయండి. దీంట్లో చూసినట్లయితే మనకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎంత మొత్తం విలువైన చమురును భారత్ దిగుమతి చేసుకుందంటే మనకు పదిహేను వేల ఏడు వందల యాభై కోట్ల డాలర్ల విలువైన చమురును అయితే దిగుమతి చేసుకుంది. ఏ దేశ ప్రభుత్వంలోని ముగ్గురు డిప్యూటీ మంత్రులు మరియం షివునా, మల్హా షరీఫ్, మహజూబ్ మజీద్లు భారత్కు మరియు భారత ప్రధాని నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా అనుచిత వ్యాఖ్యలు చేసి పదవి నుండి సస్పెండ్ అయ్యారు. ఇది అందరికీ తెలిసిన అంశమే. మాల్దీవులకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో దేశవ్యాప్తంగా వివిధ ప్రాజెక్టుల పర్యావరణ చట్ట నిబంధనల అతిక్రమణలపై జారీ జాతీయ హరిత ట్రిబ్యునల్ ఎంత మేర జరిమానాలు అయితే విధించింది? డెబ్బై తొమ్మిది వేల కోట్లు అయితే చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇవి అండి ఈరోజు వివిధ న్యూస్ పేపర్ల నుంచి important education updates. Thank you for watching. Thank you.